Welcome to my channel Padmaja అమ్మమ్మ. ఈరోజు అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి అంటే భోగభాగ్యాలతో తలతోగాలని ఉండాలి, భోగభాగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించండి. భో భోగి అంటేనే భోగభాగ్యాలు. మా మా ఇంట్లో ఈరోజు దేవుని పూజ. భో భోగి రోజు మా ఇంట్లో పూజ చూడండి, చూపించండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నార్ శ్రీ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా మనము భోగి రోజు తల స్నానం చేసేసి భోగి ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుంటాము. ఉదయం తెల్లవా తెల్లవార్తలోసి తల స్నానం చేసి నువ్వులతో నువ్వుల నూనెతో తల మీద నూనె పెట్టుకొని ఒళ్ళంతా నూనె పెట్టుకొని తల స్నానం చేయాలి భోగి రోజు. నువ్వుల నూనెతో చేసినందువల్ల మన దే మన దగ్గరికి ఎలాంటివి చేరకుండా బాగుంటుంది. నువ్వుల నూనెతో చేయాలా. నువ్వుల నూ నువ్వులది చిమ్మిరి ఉంటుంది, చిమ్మిరి ప్రసాదంగా తినండి. పులగం అన్నం కూడా చేసుకుంటామండి. పులగం అన్నం అంటే బియ్యంలో పెసరపప్పు పోసి వండుతాము. అన్నం వండే అన్నమే అన్నంలోనే బియ్యం బియ్యం పెసరపప్పు వేసి వండుతాము. దాన్ని పులగము అంటారు. దా అది భోగి రోజు ప్రసిద్ధి అండి, ప్రసిద్ధి అండి. ఇదేనండి వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. అయిపోయిందా?
ఇంకా ఉంది.
సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా భోగ భోగి శుభాకాంక్షలు.
భోగి భోగి శుభాకాంక్షలు.
భోగభాగ్యాలతో తలతూగ నా యొక్క కుటుంబము, నా కుటుంబంతో కూడా యూట్యూబ్ కుటుంబం కూడా అందరూ భోగభాగ్యాలతో ఉండాలండి. నమస్తే అండి.